ఓం నమః శివాయ. జనవరి 10 ముక్కోటి ఏకాదశి. ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. మరి దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల దేవతలు భూమి మీదకి వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, 33 కోట్ల దేవతల అనుగ్రహంతో పాటు భర్తకు నూరేళ్ల ఆయుష్ లభిస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మరి ఇంతటి ముక్కోటి ఏకాదశి రోజున ఏ రంగు చీరను ధరించాలి అనే విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసే ముందు ప్లీజ్ మీకు ఇష్టమైన దేవుడి యొక్క పేరుని ఒక చిన్న కామెంట్ చేసి ఒక చిన్న లైక్ చేయండి మా వీడియోకి. మీరు చేసే ఒక్క లైక్ మా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఖచ్చితంగా చింతపండుని తినరాదు. ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండును మాత్రం వేసి కూరలు తినకూడదు. ఈరోజు వంటల్లో చింతపండును వాడొద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు చింతపండు తినకూడదు. ఎవరైనా సరే చింతపండు తిన్నారంటే మాత్రం నరకానికి వెళతారు. నరక బాధలు అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రోజున విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకును కట్టండి చాలు, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంటి గుమ్మానికి కనుక మామిడి తోరణాలు కడితే దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కలను మనము దైవ సమానంగా భావిస్తాము. అలాంటి దేవతా వృక్షాల్లో ప్రత్యేకమైన పూజలు గనక చేస్తే వాటికి ప్రత్యేక స్థానం కూడా ఉన్నది పూజల్లో. ఇందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తాము. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు మనము మామిడి ఆకులను ఒక పసుపు దారం తీసుకొని గనక కట్టి దాన్ని మన ఇంటి మెయిన్ డోర్ గనక కడితే ఏవైనా వాస్తు దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా తొలగిపోయి పాజిటివ్ దైవశక్తులన్నీ వచ్చి అన్ని శుభాలే కలుగుతాయన్నమాట. ఇంట్లో ఏమైనా దుష్ట శక్తులు ఉంటే కూడా పోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి కూడా శుద్ధి అవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతాన అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక అన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యాలకు ఉపయోగిస్తారు. అలాగే మన ఇంట్లో పదే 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 ప్రతి శుక్రవారం రోజు కూడా మనం మామిడి ఆకులు గనక కట్టుకుంటే అన్ని శుభాలే కలుగుతాయి. ఇక జనవరి 10 2025 వైకుంఠ ఏకాదశి రోజున, ఈ ఏకాదశి అనేది ఈ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 9వ తేదీన మధ్యాహ్నం 12 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి 10వ తేదీన ఉదయం 11 గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారమే మనం ఏ పండగైనా జరుపుకుంటాం కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి జనవరి 10వ తేదీన జరుపుకుంటున్నాము. కాబట్టి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. అన్ని ఏకాదశాల కంటే కూడా వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారిని విష్ణుమూర్తి ఆశీర్వదిస్తారు. అదేవిధంగా జీవితాంతం కూడా వారు భోగ భాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం ఇస్తారు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామిని మళ్ళీ పునర్జన్మ ఉండకూడదని మనము దర్శిస్తాము. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని మీ ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకొని పూజను ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి మీరు గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో గనక పూజ చేస్తే మీ పూజ అనేది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఆడవారు ఏ రంగు చీర కట్టుకోవాలి అనేది చెప్పుకున్నాం కదా. మీరు గనక పూజ చేసేటప్పుడు పసుపు రంగు చీరను లేదా ఆకుపచ్చ చీరను గనక ధరించి స్వామివారికి పూజ చేస్తే సకల సంపదలు కలుగుతాయండి. విష్ణుమూర్తికి పసుపు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే విష్ణుమాల వేసుకున్న వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నప్పుడు వారందరూ కూడా పసుపు బట్టలే ధరిస్తారనమాట. కాబట్టి ఈరోజు గనక మీరు పసుపు బట్టలు ధరించినట్లయితే అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. పసుపు బట్టలు లేదా మీ దగ్గర లేనప్పుడు ఆకుపచ్చ బట్టలైనా ధరించవచ్చు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. తులసి దళాలంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితో గనక దీపారాధన చేస్తే విశేషమైన ఫలితం అనేది లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా మీరు బెల్లం పానకాన్ని నివేదించండి. వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు గనక జపించి చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామివారికి నమస్కారం చేసుకొని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని ఇక వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణ దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ కూడా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలు తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమోటా అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మోరా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలనే ఒక నియమం ఉంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్నవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలు వేసుకోకండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకి నూనె పెట్టకూడదు. తలకు నూనె రాస్తే ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నప్పుడు 33 కోట్ల మంది వస్తారని నమ్మకం. కాబట్టే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకి ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా మీకు ఉంటాయన్నమాట. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేచి పొరపాటున కూడా ఆ రోజు ఆలస్యంగా నిద్ర లేకండి. ఈరోజు ఎవరైతే ఆలస్యంగా నిద్రలేస్తారో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజున ఉపవాసం చేసేవారు మంచంపై కూర్చోకూడదు. అలాగే పొరపాటున తులసి ఆకులను కోయకూడదు. మరి మీకు సందేహం రావచ్చు, తులసి ఆకులు కోయొద్దు అంటున్నారు, మరి తులసి ఆకులతో ఎలా పూజ చేయాలి అని. మీరు ముందు రోజే తులసి ఆకులను కోయాలి.
తులసి ఆకులు కోసి పెట్టుకోవాలి. లేదా ఆడవారైతే తులసి ఆకులను తెంపకూడదు కాబట్టి మగవారితోటి ముందు రోజే తులసి ఆకులను మాలగా కట్టి పెట్టుకోండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరితో అబద్ధాలు చెప్పకూడదనమాట. ఈ రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం గనక వెలిగించి తులసి మొక్క దగ్గర నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఆ పరమేశ్వరుడు గనక మీకు ఆ రోజు హలాహలం భక్షించారని అంటారు. అందుకే ఇది చాలా పవిత్రమైన రోజు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.